చందమామ కథ. పిసినారి పిశాచం. పీతాంబరానికి పిసినారి అని పెద్ద పేరు. అతడి పిసినారితనం గురించి ఊళ్ళోని జనం కథలు కథలుగా చెప్పుకునేవాళ్ళు. అతడి భార్య కామాక్షి కాపురానికి వచ్చాక ఆమె నాలుక చవి చచ్చిపోయింది. రోజు రెండు పూట్ల మాగాయితో భోజనం, నీళ్ల మజ్జిగ తాగటం. అయితే కామాక్షి స్వతహాగా చాలా నెమ్మదస్తురాలు కావటంతో అన్నిటికీ సర్దుకొస్తోంది. తన దుకాణానికి కావలసిన సరుకుల కోసం పీతాంబరానికి తరచూ పట్నం వెళ్లాల్సిన పని తగులుతూ ఉండేది. ఒకసారి అతను అలాగే పట్నం వెళ్ళి మర్నాడు ఉదయం ఇంటికి తిరిగి వచ్చాడు. తలుపు తెరిచిన కామాక్షి ముక్కున తళుక్కుమంటూ కొత్త ముక్కు పుడక మెరిసింది. పీతాంబరం ఒక్క క్షణం ఆశ్చర్యపోయి అంతలోనే పట్టరాని కోపంతో, ముక్కెరెప్పుడు చేయించావే కోతి మొహమా, చూస్తుంటే నా ఇల్లు గుల్ల చేస్తున్నట్టున్నావు అన్నాడు. ఉష్, అంత పెద్దగా అరవకు, లోపలికి వచ్చాక సంగతంతా చెబుతాను అంది కామాక్షి చిన్న గొంతుకతో. పీతాంబరం కస్సుబుస్సులాడుతూ లోపలికి రాగానే ఆమె ఇలా చెప్పింది. కామాక్షికి మినపసున్నంటే మహాప్రీతి. అయితే పెళ్ళైన 5 ఏళ్లుగా ఆమె సున్నుండల మొహం చూడలేదు. ఆ కారణంగా ఆమె భర్త పట్నం వెళ్ళగానే తన దగ్గరున్న కొద్దిపాటి డబ్బుతో మినుములు, బెల్లము, నెయ్యి తెచ్చింది. ఈ సున్నుండల సంగతి ఇరుగు పొరుగు కూడా తెలియకూడదనుకుని కామాక్షి ఊరు బాగా మాటుమణిగాక మినుముల్ని దోరగా వేయించి విసిరి బెల్లం మెత్తగా తరిగి పిండిలో వేసి కాచిన నెయ్యి పోసి సున్నుండలు నొక్కసాగింది. ఇన్నాళ్ళు ఈ ఇంట మాగాయి కంపుతో వాంతొచ్చేలా ఉండేది. సున్నుండల వాసనతో పోయే ప్రాణం తిరిగి వచ్చింది. ఇంత గుమగుమలాడే వాసనకి తగ్గ రుచి ఉండే ఉంటుంది. నాకు 4 సున్నుండలు పెట్టవు అంటూ ఒక ఆడపిశాచం గదిలో ప్రత్యక్షమైంది. పిశాచాన్ని చూడగానే కెవ్వుమని గుడ్లు తేలేసింది కామాక్షి. భయపడకు కామాక్షి, నేను పరాయిదయ్యాన్ని కాదు, మీ పెరట్లో ఉన్న చింత చెట్టు మీదే ఉంటున్నాను అంది పిశాచి సౌమ్యంగా. ఆ మాటలతో కామాక్షి భయాన్ని నుంచి తేరుకుని గబగబా 4 సున్నుండలు ఓ పళ్ళెంలో పెట్టి పిశాచానికి ఇచ్చింది. పిశాచం ఆనందంతో రాగాలు తీస్తూ సున్నుండలు తిని, అప్పుడప్పుడు ఇలా పిండి వంటలు చేసి నన్ను పిలుస్తూ ఉంటావు కదా, ఆ పని నీ భర్త లేనప్పుడే చేస్తూ ఉండు, నాకు మగజీవాలంటే తగని భయం, నీ రుణం ఉంచుకోనిలే అంటూ పిశాచం కనబడకుండా పోయింది. అది వెళ్ళాక చూస్తే సున్నుండల పళ్ళెంలో మెరుస్తూ ముక్కెరుంది. కామాక్షి భర్తకి ఇలా చెప్పి, చూశావా, మన ఖర్చుకు 100 రెట్లు లాభం వచ్చింది అంది. అంతా విన్న పీతాంబరానికి కళ్ళు మెరిశాయి. అతడు ఇంతకాలంగా పిండి వంటలు చేయనందుకు భార్యను తిట్టి, ఇక నుంచైనా అప్పుడప్పుడు పిండి వంటలు చేస్తూ పిశాచాన్ని పిలువు, ఏం చేసినా దాని వరకే, ఆ సంగతి బాగా గుర్తుంచుకో అంటూ గట్టిగా హెచ్చరించాడు. ఆ రోజు నుంచి పీతాంబరం అవసరమైన పనులేం లేకపోయినా పిశాచం కోసం రోజు రాత్రి వేళల్లో అక్కడా ఇక్కడ తిరిగి వస్తూ ఉండేవాడు.
కామాక్షి క్రమంగా చేతులకి గాజులు, చెవులకు జూకాలు, వేళ్లకి 4-5 ఉంగరాలు సంపాదించుకుంది. అయితే పీతాంబరానికి ఇందువల్ల తృప్తి కలగలేదు. అతడికి పిశాచాన్ని నుంచి పెద్ద మొత్తంలో ధనం సంపాదించాలని ఉంది. ఆ ఆశతో అతడు రోజు చీకటి పడే వేళ చింత చెట్టు దగ్గర నిలబడి, ఓ ఆడపిశాచమా, నీది ఎంతటి ఉదార బుద్ధి, నా భార్యను సొంత కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నావు, నాకు ఓసారి కనిపించు అని చేతులెత్తి మొక్కుతూ ఉండేవాడు. ఇంత చేసినా పిశాచం అతడి కంటపడలేదు. ఎలాగైనా పిశాచాన్ని కలుసుకుని దాని నుంచి పెద్ద మొత్తం సంపాదించాలనుకుని పీతాంబరం ఓ రోజున భార్యతో తను పట్నం పోతున్నట్టు అబద్ధం చెప్పాడు. అలాగే వెళ్ళిరండి, పిశాచానికి కొబ్బరి పాయసం అంటే చాలా ఇష్టం, ఈ రాత్రికి అది చేస్తాను అంది కామాక్షి. భార్య వంటగదిలోకి పోగానే పీతాంబరం చప్పున అటకెక్కి కూర్చున్నాడు. కొద్దిసేపటికి యాలకుల వాసనతో గుమగుమలాడుతూ పాయసం తయారైంది. ఆ సరికి చీకటిపడి బాగా పొద్దుపోయింది. కామాక్షి పాయసం గిన్నెను మధ్యగదిలో పెట్టుకుని ఆవురావురమంటూ తినసాగింది. అటక మీదున్న పీతాంబరం భార్య పిశాచం కోసం కొంత మిగులుస్తుందనుకున్నాడు. కానీ ఆమె మొత్తం తినేసింది. ఇది చూసిన పీతాంబరం ఆవేశం పట్టలేక అటక మీద నుంచి కిందికి దుంకి, అంత ఖరీదైన పాయసం అంతా తినేస్తావా? కడుపు నింపుకోవాలంటే మాగాయ మెతుకులు చాలువు, ఇప్పుడు పిశాచం వస్తే ఏం పెడతావు అంటూ భార్యని గద్దించాడు. కామాక్షి వెలవెలబోయి కళ్ళ నీళ్లు పెట్టుకుని, పిశాచం లేదు ప్రేతం లేదు, మాగాయ ముద్దలు మింగలేక ఈ నాటకం ఆడాను, 10 మంది ఇంటపడి తిన్నా తరగని ఆస్తి మంది అంది. పీతాంబరం భార్య మాటలు నమ్మక, అయితే ఆ నగలన్నీ నీకెలా వచ్చాయి అని అడిగాడు. అవన్నీ పూత బంగారం నగలు అంది కామాక్షి. పీతాంబరం కళ్ళెర్రజేసి పళ్ళు కొరుకుతూ తలుపు పక్కున్న దుడ్డుకర్ర తీసుకునేంత లోపల, ఆగాగు, ఒళ్ళు మరిచిన ఆవేశం కీడుకు దారితీస్తుంది అంటూ ఒక ఆడపిశాచం అతని ముందుకొచ్చింది. దాన్ని చూస్తూనే పీతాంబరంతో పాటు కామాక్షి కూడా నిలువున వణికిపోసాగింది. పిశాచం వాళ్ళకి భయపడవద్దని చెప్పి పీతాంబరంతో, నీ భార్య ఆడిన నాటకంలో కొంత నిజం లేకపోలేదు, నా నివాసం నీ పెరటి చెట్టు మీదే అంది. ఆ మాటలతో కొద్దిగా ధైర్యం తెచ్చుకున్న పీతాంబరం, అద్దె బాధ ఉండదే నా చింత చెట్టుపైకి చేరావా, మా భార్యాభర్తల తగువుల్లో నీకేం పని, పో ఇక్కడి నుంచి అన్నాడు. అలాగే పోతాను, కానీ పోయే ముందు కామాక్షి అంటే నాకున్న అభిమానం కొద్దీ రెండు మాటలు చెప్పదలిచాను. బతుకున్న రోజుల్లో నేను నీకన్నా పిసినిగొట్టుని. నా భర్త సంపాదన అంతా దాచిపెట్టి ఇంటిల్లిపాదికి కారం మెతుకులు పచ్చి పులుసు పోసేదాన్ని. దాచిన డబ్బు దొంగలు తస్కరించుకుపోయారు. ఆ బెంగతో చచ్చి పిశాచాన్నయ్యాను. నేను చచ్చినందుకు బాధపడిన వాళ్ళు లేకపోవటం నాకు పెద్ద బాధనిపించింది. పిసినారతనం అనేది ఒక పిశాచి లాంటిది. దాన్ని వదిలించుకోవటం అసాధ్యం ఏమీ కాదు. మనిషికి పొదుపు అవసరమే, అయితే అది పిసినారతనం కాకూడదు అంది పిశాచం.
పీతాంబరం ఆ మాటలు విని తను పిశాచి అయిపోయినట్టు ఊహించుకుని వణికిపోయాడు. అతడు పిశాచికి రెండు చేతులు జోడించి, నీ మేలు జన్మలో మరవను. ముందు ముందు నేను మరో పిసినారి పిశాచంగా ఆ చింత చెట్టు మీద చేరకుండా కాపాడావు అన్నాడు. ఇన్నాళ్లకి ఒక మంచి పని చేశాను, నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ పిసినారి పిశాచం నవ్వుతూ కిటికీలోంచి పెరట్లోకి వెళ్ళిపోయింది. పీతాంబరం భార్యతో, నన్ను క్షమించు కామాక్షి, ఇన్నాళ్ళు నిన్ను చాలా కష్టపెట్టాను. ఆ పాత పీతాంబరాన్ని మర్చిపో. ఈరోజే మన ఇద్దరికీ పెళ్ళయిందని అనుకుందాం అన్నాడు. ఆ మాటలకి కామాక్షి పరవశించిపోయి భర్త పాదాల్ని కళ్ళకద్దుకుంది. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.